ప్రభువు పేరిట మీ అందరికీ సెలవు ఈరోజు దేవుణ్ణి వాగ్దానము తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైనా ప్రేమగలవాడెవడునూ లేడు యుహాను సువార్త పదిహేనవ అధ్యాయము వచనం ప్రియ సహోదరి సహోదర్లారా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను ప్రీలారా ఈ లోకములో జీవించే మనకు అనేక ఆపదలు వస్తాయి వాటిలో మనకు సహాయపడుటకు ఎవరైనా కలరేమోనని చూస్తూ ఉంటాం ఆపదలో సహాయము కొరకు మనుషులను ఆశ్రయించినప్పుడు వారు మీకు సహాయపడతామని చెప్పి వారు చేజారిపోతారు అయితే మన ప్రభువైన క్రీస్తు మనకు నిజమైన స్నేహితుడుగాను మరియు మన ఆపదలలో ఆదుకునే సహోదరుడుగాను ఉన్నాడు ప్రిలారా ఈ లోకములో ఆయన స్నేహము మనకెంతో అవసరం మన దేవుడు మీకు ఆప్తమిత్రుడుగా ఆదరణకర్తగా తోడుగా ఉంటాడు ప్రిలారా ఆయన మీ ప్రతి ఆపదలో తప్పక మీకు సహాయము చేసే ప్రాణ స్నేహితుడుగాను మీ సహోదరుడుగా ఉంటాడు ఇది నిజం ఒకవేళ మీరు చెడు స్నేహమును కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా వారిని విడిచి మంచి స్నేహితుడైన మీ సహోదరుడైన యేసు ప్రభువును ఈరోజే మీ స్నేహితునిగా అత్తుకొని ఉండండి దేవుడు మిమ్మను ప్రతివిధమైన నుండి కాపాడుతాడు ప్రీలారా ఏసు క్రీస్తు ప్రభు శిష్యులు ఆయనతో ఇలా తెలియజేశారు అదేమనగా ఆయన జన సమూహములతో ఇంకా మాటలాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచియుండిరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాటలాడవలనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను ఆయన తనతో ఈ సంగతి చెప్పినవానిని చూసి నా తల్లి ఎవరు నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయివాడే నా సహోదరుడు నా సహోదరియు నా తల్లియు అనను అన్న వచనముల ప్రకారం అవును ప్రిలారా మన ప్రభువైన క్రీస్తు ద్వారా ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరూ ఆయన సహోదరులు ఉన్నారు అవును ప్రిలారా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా క్రీస్తు ప్రభు చేత నా సహోదరి సహోదరుడా అని పిలువబడాలి మనము దేవునికి సహోదరులు సహోదరులుగా ఉండుట మనకు కలుగు పరలోకపు ఆనందముగా ఉంటుంది ప్రిలారా ఒక ప్రాంతములో ఇద్దరు సహోదరులు ఉండేవారు ఒక సహోదరునికి ఖచ్చితముగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు భయంకరమైన కాలు నొప్పి ప్రారంభమయ్యేది ఆ నొప్పిని తట్టుకోలేక తన తలను గోడకు కొట్టుకునేవాడు తనకు వచ్చిన ఆ నొప్పి పోవు వరకు ఎన్నో వైద్యములు చేయించుకున్నాడు కాని ఆ నొప్పి తగ్గలేదు అయితే అతనికి ఒక తమ్ముడు ఉండేవాడు అతడు పరిగెత్తుకొని వెళ్ళి తన అన్న కాలును తన చేతులతో పట్టుకొని నొక్కేవాడు ఆ వ్యక్తికి నొప్పి వచ్చిన ప్రతిసారి అతని తమ్ముడు తన చేతులతో ఆ నొప్పిని భరించేవాడు కాలము తరువాత మరి ఒక సంఘటన జరిగినది తన సహోదరుడు కూడా అదే నొప్పితో బాధపడేవాడు ఆ నొప్పితోనే తన చేతుల ద్వారా తన అన్న యొక్క నొప్పులన్నిటినీ తొలగించుట చేత అతనికి తన చేతులలో నొప్పి వచ్చినది తనకున్న ఆ నొప్పితోనే తన సహోదరుని భరించేవాడు అందుకే పరిశుద్ధ లేఖన భాగమిలా సెలవిస్తున్నది మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనక అలాగే క్రీస్తు కూడా సంగమును పోషించి సంరక్షించున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా మనము మన ప్రభువైన యేస్సు క్రీస్తు యొద్ధకు వచ్చినప్పుడు ఆయన శరీరముతోనూ ఎముకలతోనూ మాంసముతోనూ ఏకమవుతాము మనము ప్రతిసారి మన శరీరములో బాధించబడినప్పుడు మన సహోదరుడైన యేసు క్రీస్తు కూడా బాధించబడతాడు కావుననే ఆయనకు మన యొక్క బాధలు తెలుసు వారి యావత్ బాధలలో ఆయన బాధనొందెను ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను ప్రేమచేతను తాలిమి చేతను వారిని విమోచించెను పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచూ మోసుకొనుచూ వచ్చెను అన్న వచనము ప్రకారం ప్రియులారా మన బాధలను ఆయన గురితెరుకుట ద్వారా ఆయన ఇప్పటికీ మనలను తన చేతులతో ఎత్తుకొనుచు మోసుకొని వచ్చేవాడు మన కాలు జారి ఇరుకున పడకుండా మనలను కాపాడుచు మన బలహీనతలయందు ఆయన శక్తి పరిపూర్ణముగా అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది ప్రియలారా ఆయన ఎప్పుడు మనలను అంగీకరిస్తాడు ఎత్తుకొని మోస్తాడనగా మనము ప్రభుతో కలుసుకొని ఏకాత్మ అయినప్పుడే అందుకే పరిశుద్ధలేఖన భాగమేమని సెలవిచ్చున్నదో గమనించండి అటువలే ప్రభుతో కలుసుకొనివాడు ఆయనతో ఏకాత్మయ్యున్నాడు అన్న వచనము ప్రకారం ఆయన సహోదరుని వలె మనలను ఎత్తుకొని మోస్తాడు ప్రిలారా దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము అదేవిధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు తన యొక్క ఆత్మవలే మనలను కూడా ప్రేమించున్నాడు ప్రిలారా పరిశుద్ధ పరచువారికి పరిశుద్ధపరచబడు వారికినీ అందరికినీ ఒకటే మూలము ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను కాబట్టి మీరు కూడా దేవునికి సహోదరులు సహోదరులు కావాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆయన మిమ్మును తన సహోదరి సహోదరులుగా అంగీకరిస్తాడు ప్రియలార రాజులకు రాజుగా ఉన్న మన యేసు క్రీస్తు ప్రభు మనకు సహోదరునిగా ఉంచుకున్నప్పుడు ఎందు నిమిత్తము మనము చింతించాలి నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును దుర్దశలో అటువాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారం ప్రీలారా దిగులు చెందకండి ఎందుకంటే ఆయన ఎప్పటికినీ మిమ్మల్ని చేయి విడువడు మీతో కూడా ఉండి మిమ్మని ఎత్తుకొని మోస్తాడు మీ కన్నీటిని తుడిచి మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు అవును ప్రీలారా మనకు ఒక స్నేహితుడున్నాడు తన ప్రాణమును మన కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు ఆయన మనలను ఎన్నటికి వెనుకకు తేరగనీయడు మనం ఆయనకు ద్రోహము చేసిన కారణమున ఆయన తోటి సహవాసమును పోగొట్టుకున్నామని మనము చెప్పలేము ఆయనే మనకొరకు నిరంతరము తండ్రితో విజ్ఞాపన చేయిచున్నాడు ప్రియ సహోదరి సహోదరులారా నాకు తోడుగా ఉన్న పరిశుద్ధాత్ముడే మీకు తోడుగా వస్తాడు మీ స్నేహితులు బంధువులు మిమ్మల్ని మరిచిపోతారేమో కానీ మీరు సహాయము కోరినప్పుడు వారు చేజారిపోతారు అయితే పరిశుద్ధాత్మ మనకు స్నేహితుడుగా కావడం మనకు దీవెన అందుకే ఆయన మీ ఆపదలలో ఆదుకునే నేస్తం మీ బలహీనతల ఎందు మిమ్మను బలపరిచే దేవుడు మీకు జ్ఞానమిచ్చి సంతోషముగా ఈ దేశములో మిమ్మను గొప్పవారినిగా హెచ్చించి ఆశీర్వదించి దీవిస్తాడు అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము విన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా సర్వశక్తి గల దేవ మా ప్రియ పరలోకపు పరమ తండ్రి మీ పరిశుద్ధమైన నామానికి స్థుతులు స్తోత్రాలు వందాం దేవా గడిచిన దినములన్నీ మమ్మలను నీ కృపలో భద్రపరిచి మా జీవితంలో శ్రేష్ఠమైన నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశింపజేసిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే కృతజ్ఞతలను అయ్యా నీవు మాకు నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించున్నావు అయా ఆ పదలో ఉన్న మాకు నీవు సహాయకునిగా ఉండి మమ్మను ఆదరించుము పరిశుద్ధాత్మ దేవా మా ఆపదలన్నిటిని తొలగించి మాకు విముకుడవై ఉండకుము ప్రభువా మా ఆత్మ బలహీనతను చూసి మాకు సహాయము చేయము దేవా ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ మా హృదయములో ఉండుటకు నీ కృపను మాకు దయచేయుము అయా ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో నీ ఆత్మతో తండ్రి యొద్ద మా పక్షముగా విజ్ఞాపనము చేయుము దేవా మా మనవులను దృఢపరిచి మేము విశ్వాసముందు నిలకడగా ఉండులాగున అనేక శ్రమలు కలిగినను వాటన్నిటినీ జయించు శక్తిని అనుగ్రహించుమని వేడుకొని చిన్నాం అయ్యా మా ఆపద సమయములలో నీవు మా ఆప్త మిత్రుడుగాను మరి సహోదరుడుగానూ ఉంటూ మమ్మను నడిపించుము దేవ మేము దుర్దశలో ఉన్నప్పుడు నీవు మాకు సహోదరుడిగా ఉండి మా దుర్దశలో నుండి మమ్మను విడిపించి మా సహోదరులు మమ్మను విడిచినను నీవు మమ్మను విడవకుండా కాపాడి సంరక్షించమని నీ పాద సన్నిధిలో వేడుకొనిచున్నాం దివాయి సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనిచున్నాం అయా ఈ దినాన జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి మీ మెండైన దీవెనలు కుమ్మరించమని వేడుకొనిస్తున్నాం దేవాయి సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ అస్తాలకు అప్పజెప్తా ఉన్నాం అయ్యా ప్రతి బిడ్డ యొక్క దేవుడు వింటున్నావు అయ్యా ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మూకరించి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి మరి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ దుఃఖము ఆయాసము లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యులను విప్పి విస్తారమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్థుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి పొందుకొనియున్నాము తండ్రి ఆమెన్